ఒకే తెలుసుగా, ఓ తిడతా ఉంటావు పాపం.
తెలుసు.
అలాంటిది ఈ రోజున అరెస్ట్ అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం? ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
దేశాన్ని దోసుకున్నారు తెలంగాణను ముగ్గురు కలిసి, kcr, kavitha, ktr.
ఎవరెవరు? ఉమ్,
తెలంగాణను దోషి అప్పులపాలు చేసిండ్రు.
ఉమ్, ఉమ్,
ఇవాళ రేవంత్ రెడ్డి దగ్గర బడ్జెట్ల ఒక్క రూపాయి లేదు అక్కడ.
ఉమ్, ఉమ్,
అతని టెన్షన్ ఆయన కెరక.
ఉమ్,
ఇటు కరెంటు ఫ్రీ అంటాడు రెండు వందల యూనిట్లు, అటు బస్సులు ఫ్రీ అంటాడు ఆడోళ్లకు,
ఉమ్. ఓకే.
ఇటు ఐదు వందల సిలిండర్ అంటాడు, ఆరు పథకాలు అంటాడు, నాలాంటి ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్ అంటాడు. కానీ అక్కడ ఏం లేదు, రూపాయి లేదు. అతని టెన్షన్ అతనిదే. నెక్స్ట్
ఇప్పుడు kcr గారు ఏమనుకుంటారు?
ఎవరిని
ఇతను అరెస్ట్ చేస్తే kcr గారు రేట్ ఎలా అవుతారు?
డబ్బులు ఇస్తే పోయి సిగ్నేచర్ చేస్తాడు.
అంతే కావాలని రేవంత్ రెడ్డి గారే చేస్తున్నారా?
ఇది
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
లా అతనికి అవసరం లేదు. అతనికి ఎవరి మీద
పబ్లిక్ అంటున్నారు ఇప్పుడు ఈయన సీఎంలో ఉన్నాడు కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో నేను ఏం చేయాలో అది చేసేసుకుంటా అన్న మైండ్ సెట్ లో ఉన్నారని పబ్లిక్ కొంతమంది అంటున్నారు.
అది తప్పు. రేవంత్ రెడ్డి తలుచుకుంటే కొన్ని కోట్లు సంపాదిస్తాడు, కానీ అతను ఎంతలో ఉండాలో అంతలోనే ఉన్నాడు. ఆడ బడ్జెట్ లేదు. kcr గారు మొత్తం నాకిల్లు
మొత్తం ఎంత ఎక్స్పెక్ట్ చేయగలవా?
చెప్ ఇప్పుడు పుట్టిన పాప కానీ బాబు కానీ డెబ్బై తొమ్మిది వేలు బాకీ భూమి మీద పడంగానే అంత అప్పు చేసి పెట్టిండు kcr.
ఎంత వరకు నొక్కేసారు kcr? అందుకే kcr తిడతా ఉంటావా?
అవును,
ఇప్పుడు చాలా మంది ఆయన ఉన్నప్పుడే హైదరాబాద్ చాలా డెవలప్ అయింది kcr.
బొంగుల డెవలప్.